సిద్దిపేట జిల్లా సిద్దిపేట అర్బన్ మండలం బక్రీ చేప్యాల గ్రామంలో గాంధీ విగ్రహాన్ని ధ్వంసం చేసిన గుర్తు తెలియని వ్యక్తులు. బక్రీ చేప్యాల గ్రామంలో గాంధీ విగ్రహాన్ని ధ్వంసం చేసిన వ్యక్తులను వెంటనే అరెస్టు చేయాలని సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్లోని ఆర్యవైశ్యులు పొట్టి శ్రీరాములు విగ్రహం నుండి గాంధీ విగ్రహం వరకు బైక్ ర్యాలీ నిర్వహించారు. నారాయణఖేడ్ పోలీస్ స్టేషన్కు వెళ్లి సీఐ శ్రీనివాసరెడ్డికి మెమోరాండం ఇచ్చారు. కేసు నమోదు చేసి వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని, వెంటనే అరెస్టు చేయాలని సంగారెడ్డి జిల్లా అధ్యక్షుడు మునియాల మాణిక్ ప్రభు అన్నారు. నారాయణఖేడ్ ఆర్యవైశ్యులు పాల్గొన్నారు.
స్వరాష్ట్ర స్వదేశ స్వాతంత్రం కోసం అనేక పోరాటాలు చేసి స్వాతంత్రాన్ని సిద్ధించినటువంటి వ్యక్తి. ఆయనను స్ఫూర్తిగా తీసుకొని ప్రపంచ దేశాలలో శాంతియుత ఉద్యమాలతోని అనేక సమస్యలు పరిష్కరించుకున్నారు. అదే స్ఫూర్తితోని మనం మన తెలంగాణ రాష్ట్రాన్ని కూడా సాధించుకున్నాం. అయినప్పటికీ కొన్ని దుష్ట శక్తులు, దుష్టులు ఆయన విగ్రహాన్ని ఈరోజు ధ్వంసం చేయడం హేయమైన చర్య. ఈ చర్యను ప్రతి ఒక్కరు కూడా ఖండించాలి. అయితే ఇలాంటి సంఘటనలు మరి ఎక్కడ కూడా పునరావృతం కాకుండా ప్రభుత్వం కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలని చెప్పి సంగారెడ్డి జిల్లా ఆర్యవైశ్య మహాసభ, నారాయణఖేడ్ పట్టణ ఆర్యవైశ్య మహాసభ పక్షాన ప్రభుత్వాన్ని కోరుచున్నాం. జై వాసవి, జై భారత్.